హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 82. ఊహించని ఈ పరిణామానికి తేరుకుని అడ్డుకునేలోగా కత్తి అమాంతం అమర్ శరీరాన్ని చీల్చుకుంటూ పెద్ద గాయమే చేసింది. కానీ అదృష్టం బాగుంది, సరిగ్గా భరత్ తనపై దాడి చేసే సమయంలో లక్కీగా చేతులు అడ్డు పెట్టుకోవటం వలన చేతిపై గాయమైంది. కాస్త లోతుగా కట్టవడంతో వెంటనే రక్తం బయటకు చిమ్మింది. అమర్ చేతి నుండి రక్తం వస్తూనే శ్రవంతి ఇక ఒక్క క్షణం కూడా తనను తాను అదుపు చేసుకోలేకపోయింది. అప్పటి వరకు తన మనసులో లేని కోపం ప్రదర్శిస్తూ చిరాకు పడుతూ తనని అసహ్యించుకునే శ్రవంతి ఒక్క ఉదుటన అమర్ దగ్గరకు వెళ్ళి తను వేసుకున్న చున్నీ చించి అమర్ చేతి నుండి రక్తం కారుతున్న చోట గట్టిగా కట్టింది. చాలా రోజులు, ఇంకా చెప్పాలంటే చాలా సంవత్సరాల తర్వాత తన కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమ, అమర్కి దెబ్బ తగిలితే తన మనసు పడుతున్న ఆవేదన చూసి తనలో ఇంకా అమర్పై ఉన్న ప్రేమను ఈ విధంగా శ్రవంతి బయటపెట్టినందుకు సంతోషపడ్డాడు. మళ్ళీ అమర్పై దాడి చేయడానికి ప్రయత్నిస్తున్న భరత్ని చాచిపెట్టి కొట్టింది శ్రవంతి. అయినా భరత్ తగ్గలేదు. ఈసారి శ్రవంతి కొట్టిన దెబ్బకి నిజంగానే భరత్కి కళ్ళు బైర్లు కమ్మాయి. బలంగా కొట్టడంతో శ్రవంతి చేతి 5 వేళ్లు భరత్ చంపపై అలానే నాటుకుపోయాయి. శ్రవంతి అని అరిచిన భరత్ వైపు ఉరిమే కళ్లతో చూస్తూ వేలు చూపిస్తూ బెదిరింపుగా వార్నింగ్ ఇచ్చింది. అంతే, భరత్ కాసేపు మౌనంగా వెనక్కు తగ్గాడు. నీకు మర్యాద ఇచ్చి నేను విడిచిపెట్టడం లేదు. ఈ విధంగానైనా నీ గుణం పూర్తిగా బయటపడినందుకు ఇన్ని సంవత్సరాల తరువాత అమర్ ఏ తప్పు చెయ్యడు అనే నా నమ్మకాన్ని, నా మనసు పదే పదే చెప్పిన మాటను నిజమని ఈరోజు నీ వల్ల రుజువైనందుకు సంతోషంతో మాత్రమే విడిచిపెడుతున్నాను. మా అమ్మా నాన్న దగ్గర భయపడి నీతో పెళ్లికి ఒప్పుకున్నాను అనుకుంటున్నావేమో. వాళ్ళు చచ్చిపోతామని బెదిరిస్తే వాళ్ళ మీద ఉన్న ప్రేమను చంపుకోలేక కనీసం విషయం నీకు చెప్తే అర్థం చేసుకుంటావు అన్న ఆరాటంతో ఒప్పుకున్నాను. కానీ మనిషివైతే చెప్పిన మాట వింటావు, అర్థం చేసుకుంటాడు. నీలాంటి మృగం ఎప్పటికీ ఆ పని చేయలేడు అని నాకు స్పష్టంగా అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను, గుర్తుపెట్టుకో భరత్, మా అమ్మా నాన్న కాదు, స్వయానా భగవంతుడే వచ్చి నిన్ను పెళ్లి చేసుకోమని నన్ను బలవంతం చేసినా కూడా నేను చేసుకోను. ఎందుకంటే నేను శ్రవంతిని. పట్టుదలగా ఉంటే నన్ను మించిన మొండి వాళ్ళు వేరొకళ్ళుండరు. ఆ రోజు పోలీస్ స్టేషన్కి సమయానికి రాలేదు అన్న ఒకే ఒక చిన్న విషయంలో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమర్ని ఇన్ని సంవత్సరాలు దూరం పెడుతూ వచ్చిన దాన్ని నిన్ను మాత్రం ఎలా నా జీవితంలోకి ఆహ్వానిస్తాననుకుంటున్నావు? మౌనంగా ఉంటోంది, సైలెంట్ మనిషి, ఎలా చెప్తే అలాగే ఆడుతుంది అని అనుకుంటున్నావు కాబోలు. నాలో కోపాన్ని చూస్తే శ్రవంతి ఇంత వైలెంట్ బిహేవ్ చేస్తుందా అన్నట్లుగా భయపడిపోతావు.
అంతవరకు తెచ్చుకోకుండా మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ వార్నింగ్ ఇచ్చింది శ్రవంతి. మాటలతో చెప్తే వినే రకం వాడు కాదని చెప్పాను కదా శ్రవంతి, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అంటూ వచ్చి బలంగా భరత్ మెడ పట్టుకున్నాడు అమర్. ఊపిరందక నానా అవస్థ పడుతున్న భరత్ అమర్ చేతిని గట్టిగా విదిలించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అంతకంతకు అమర్ పట్టు బిగిస్తోంది. కానీ అంత తేలికగా విడిపించుకోవడానికి కుదరటం లేదు. చావు దరిదాపుల్లోకి అడుగు పెడుతున్నట్టుగా అనిపిస్తోంది భరత్ మనసుకు. అమర్, వాణ్ణి విడిచిపెట్టే అన్న శ్రవంతి మాటలకు, ఎందుకు విడిచిపెట్టాలి శ్రవంతి? వీడు చేసిన పనుల వల్ల ఎన్ని సంవత్సరాలు మానసిక క్షోభ అనుభవించానో నీకు తెలియదు అంటూ ఇంకా గట్టిగా మెడను అదిమి పెట్టాడు అమర్. నువ్వే కాదు అమర్, నేను కూడా అంతే నరకం అనుభవించాను. అలా అని వాణ్ణి చంపడానికి మాత్రం నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను. అయినా అలాంటి వేస్ట్ ఫెలోని చంపే అంత దరిద్రం మరొకటి ఉండదు. వాణ్ణి చంపినా కూడా ప్రయోజనము ఉండదు, అలాగే మనశ్శాంతి కూడా ఉండదు. అయినా ఒక ఆఫ్టర్ ఆల్ గురించి నువ్వెందుకు నీ జీవితాన్ని పాడు చేసుకోవాలి? వాణ్ణి చంపితే మళ్ళీ నువ్వు జైలుకు వెళ్లాల్సి వస్తుంది, అంటే మనిద్దరి మధ్య మళ్ళీ దూరం పెరుగుతుంది. ఇప్పుడు అదంత అవసరమా అన్న శ్రవంతి మాటలు వింటూనే అమర్ కళ్ళు ముత్యాల్లా మెరిశాయి. అంటే అంటే దాని అర్థం ఏంటి శ్రవంతి? ఈ అమర్ శ్రవంతి మనసులో స్థానం సంపాదించుకున్నట్లేనా అని చిరునవ్వుతో అడుగుతూ కాస్త పట్టు సడలించాడో లేదో అంతే, ఒక్క ఉదుటన అమర్ని పక్కకు తోసుకుని పారిపోయాడు భరత్. పారిపోయాడు పిరికి వెధవ, లేదంటే ఈరోజు నా చేతుల్లో చచ్చేవాడే అన్న అమర్ తన వల్ల ఒక హ్యాపీ న్యూస్ విన్నందుకు తనని విడిచిపెట్టి మళ్ళీ శ్రవంతి వైపు తిరిగి, శ్రవంతి, నేను వాణ్ణి చంపితే నేను జైలుకి వెళ్తాను, నీకు దూరం అవుతాను అని అనిపించిందా? అంటే నీ మనసులో నా స్థానం తిరిగి ఎప్పట్లానే పదిలంగా ఉన్నట్లేనా అంటున్న అమర్ మాటలకు కాస్త బుంగమూతి పెట్టి తల పక్కకు తిప్పుకుంది శ్రవంతి. అబ్బా, మళ్ళీ టెన్షన్ పెట్టకు శ్రవంతి, నీ మనసులో మాట చెప్పాలనుకున్నదేదో సూటిగా చెప్పొచ్చు కదా. అన్ని సంవత్సరాలుగా నీ నోటి వెంట ఆ మాట వినాలని ఆశగా ఎదురు చూస్తున్నాను శ్రవంతి, ప్లీజ్ అని గోముగా అడిగాడు అమర్. నేను ఇంటికి వెళ్ళాలి, నా కోసం అమ్మమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది, ఆలస్యమైతే టెన్షన్ పడుతుంది అని మాట మారుస్తున్న శ్రవంతి వైపు కోపంగా చూశాడు అమర్. నన్ను ఇంటికి తీసుకుని వెళ్తావా లేదా నడుచుకుని వెళ్ళిపోమంటావా అన్న శ్రవంతి మాటలకి చిరాకు, అసహనం, కోపం కలగలిపి రకరకాల భావాలు మొదలయ్యాయి అమర్లు. సరే అయితే నేనే వెళ్తాను అని ముందుకు నడుస్తున్న శ్రవంతి మొండి పట్టుదలకు మనసులోనే తిట్టుకుంటూ బైక్ స్టార్ట్ చేసి తన ముందుకు వచ్చాడు. బైక్ ఎక్కి కూర్చున్న శ్రవంతి కాసేపు ఆలోచిస్తూ అమర్ భుజంపై చేయి వేయాలా లేదా అనే సంశయంలోనే ఉండిపోయింది.
కోపంగా బైక్ అయితే స్టార్ట్ చేశాడు అమర్. కానీ తన నుండి పాజిటివ్ రెస్పాన్స్ రావాలంటే ఒక నిమిషం 2 నిమిషాల్లో జరిగే పని కాదు అని తెలిసి ఉసూరుమంటూ బండి స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళడానికి అస్సలు మనస్కరించక ఆలోచనలో పడ్డాడు. కాసేపటి తరువాత గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెడుతూ కళ్ళు మూసుకుని చాలా నెమ్మదిగా అమర్ భుజంపై చేయి వేసింది శ్రవంతి. ఒక్కసారిగా శరీరం అంతా కరెంట్ పాస్ అయినట్లు వింత అనుభూతి కలిగింది ఆమెకు. అలాగే అప్పటి వరకు సాడ్ ఫేస్తో అసహనంగా ఉన్న అమర్ ఒక్కసారిగా 1000 వోల్ట్ల విద్యుత్ తనలో ప్రవహించుతున్నట్లు డబల్ ఉత్సాహంతో బండిని రైజ్ చేశాడు. ఫ్రంట్ వీల్ గాల్లోకి ఎగిరించి స్కిడ్ వేసినట్లుగా చేసి డ్రైవ్ చేస్తున్న అమర్ సంతోషాన్ని చూస్తూ ముచ్చట పడిపోయింది శ్రవంతి. కాస్త దూరం వరకు ఎవరికి వారే ఒక కొత్త అనుభవాన్ని చవిచూస్తున్నట్లు ఒక ట్రాన్స్లో ఉండిపోయారు. అబ్బాయిగా తనే చొరవ తీసుకుని, శ్రవంతి నిజంగానే నేను నీకు దూరం అవుతానంటే తట్టుకోలేవా అన్నాడు. ఏమో తెలీదు అంటున్న శ్రవంతి మాటలకు ఒక పక్క కోపం వస్తున్నా తన చేతిని నెమ్మదిగా ప్రెస్ చేస్తూ ఉండడంతో ఆ స్పర్శ అవును అన్న సంకేతాన్ని ఇవ్వడంతో హ్యాపీగా అనిపించింది అతనికి. మరి ఇన్ని రోజులు నన్ను చూడకుండా, నాతో మాట్లాడకుండా, నన్ను దగ్గరికి రానివ్వకుండా ఎలా ఉండగలిగావు అన్న అమర్ ప్రశ్నకు శ్రవంతి నుండి సమాధానమే లేదు. నాకైతే మాత్రం నిన్ను చూసిన క్షణం ప్రపంచం అలానే ఆగిపోతే బాగుండు అనిపించింది శ్రవంతి. ఇష్టం లేకపోయినా ఆ కాలేజీలో నన్ను చేర్పించారు నాన్న అని ప్రతిరోజు తిట్టుకునేవాణ్ణి. కానీ నిన్ను చూసిన క్షణం నుండి అతనికి మనసులో ఎన్నిసార్లు thanks చెప్పుకున్నానో నాకే తెలియదు. నా కళ్ళ ముందే ఉంటూ నన్ను దూరం పెడుతున్న నిన్ను చూస్తూ భరించలేక ప్రతి క్షణం ప్రత్యక్ష నరకం అనుభవించాను శ్రవంతి. కానీ ఈరోజు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నిన్ను ఇలా నా బైక్పై, అది కూడా నా భుజంపై చేయి వేసి, మార్వలెస్ కదా, కలగానే మిగిలిపోతుంది అనుకున్న ఈ ఆనందం కళ్ళ ముందే కదులుతూ ఉంటే సంతోషాన్ని పట్టలేకపోతున్నాను అంటున్న అమర్ ప్రతి ఒక్క మాట శ్రవంతి మనసుని తాకుతోంది. తనకే తెలియకుండా వసంతకాలంలో చిగురు తొడుగుతున్న తొలకరి పూతల తన మనసు కూడా పులకరించిపోతోంది అమర్ మాటలకు. అందుకే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది శ్రవంతి. నేను ఎంత చెప్తున్నా మాట్లాడవేంటి శ్రవంతి అన్న అమర్ మాటలకు ఒక్కసారి ఉలిక్కిపడి తన వైపు చూసి నవ్వుతూ, ముందుకు చూసి డ్రైవ్ చేస్తే ఇద్దరం ఇంటికి చేరుతాం, లేదంటే హాస్పిటల్లో పక్క పక్క బెడ్లలో పడతాం అన్న శ్రవంతి మాటకు, హా పోని అది కూడా మంచిదే, కనీసం అలా అయినా హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు నీ ముఖం చూస్తూ గడిపేయొచ్చు అన్నాడు అమర్ ఉడుక్కుంటూ.
ఇంకాస్త ముందుకు వెళ్ళి ఎడం పక్క టర్న్ అయితే అదే మా ఇల్లు అన్న శ్రవంతి మాటకు మాకు తెలుసు, అందుకే ఇక్కడికి తెచ్చాం అన్నాడు అమర్ విసుక్కుంటూ. అమర్ అలా విసుక్కుంటూ ఉంటే శ్రవంతికి చాలా హ్యాపీగా అనిపించింది. అమాంతం రెండు చేతులతో అమర్ని పట్టుకుని గుండెలకు గట్టిగా హత్తుకోవాలి అని కూడా అనిపించింది. కానీ ఇప్పుడు ఇలా ఈ పరిస్థితుల్లో కాదు, తనతో ప్రత్యేకంగా మాట్లాడాలి, స్పెషల్గా సెలబ్రేట్ చేసుకోవాలి. మేమిద్దరం చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ కలవబోతున్న ఈ రోజుని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇప్పటికీ మౌనంగా ఉండి తరువాత ఏం చెయ్యాలో అలానే చెయ్యాలి అనుకుంది శ్రవంతి మనసులో. మేడం, మీ ఇల్లు వచ్చింది, ఇంకా ఎంతసేపు మౌనంగా కూర్చుని టైం వేస్ట్ చేస్తారు అన్నాడు అమర్ నిరుత్సాహంగా. అవునా, thanks student గారు, నాకు ఇంత సహాయం చేసినందుకు మీకు నేను ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటున్నాను అన్న శ్రవంతి మాటలకు మళ్ళీ ఉత్సాహంగా చూశాడు అమర్. బైక్ దిగిన శ్రవంతి, ఇప్పుడు కాదు, రేపు సాయంత్రం కాలేజ్ అయిపోయిన తరువాత ఇదే బండితో క్యాంపస్ బయట ఎదురు చూస్తూ ఉంటే నేను వచ్చి కూర్చుంటా. ఆ తరువాత నేను ఇవ్వబోయే సర్ప్రైజ్ ఏంటో చెప్తాను అని అమర్ వైపు చూసి ఒక చిన్న చిరునవ్వు విసిరి సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది శ్రవంతి. అంతే. ఇక అమర్ గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే అంటూ పాటలు పాడుకుంటూ బ్రేకులు లేని బైకులా ఊగుతూ బండిని ఊపుతూ అక్కడి నుండి బయలుదేరిపోయాడు. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. ఇంతకీ శ్రవంతి ఇవ్వబోయే ఆ సర్ప్రైజ్ ఏంటో మనం కూడా రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.